నిజంగా చెప్తున్నా, నన్ను మా డాడీ లెక్క చూసిందంటే నువ్వే తెలుసా.
మరి ఇంకెవరు చూస్తారు మమ్మీ? ఇంకెవరు తర్వాత చూస్తారు? నేను పోయినాక కూడా చూసేది కూడా ఇంకా మొత్తం ఆయన్ని. ఎవరు ఎవరు ఆయమన్న లేరు.
చాలా వరకు మా డాడీ నన్ను ఎట్లా ట్రీట్ చేస్తాడో నువ్వు అట్లనే ట్రీట్ చేస్తావు తెలుసా నన్ను. నిజంగా చెప్తున్నా, నువ్వు ఫాదర్ని కూడా అట్లా చూడలేవు కానీ.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికైతే first of all happy Sunday. So ఈరోజు వచ్చేసి అయితే ఫాదర్స్ డే కదా. సో అందరికి, అందరు ఫాదర్స్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
ఫాదర్స్ అందరికి హ్యాపీ ఫాదర్స్ డే. ఫాదర్స్ అందరికి హ్యాపీ ఫాదర్స్ డే.
ఫాదర్స్ అందరికి హ్యాపీ ఫాదర్స్ డే.
చెప్పు.
సో నువ్వు చెప్పు,
ఫాదర్స్ అందరికి హ్యాపీ ఫాదర్స్ డే.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు.
Father's Day చెప్పు.
సరే. అయితే ఈరోజు ఫాదర్స్ డే కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు మా వాళ్ళు ఏం చేసిరంటే మధ్యాహ్నం అంతా వాళ్ళ డాడీ కోసం అయితే ఏదో గిఫ్ట్స్ రెడీ చేసిర్రు. ఇనిపియదే ఇనిపియదే అలా చెప్తున్నా, ఇనిపియదు మమ్మీ, ఇన్నడే.
డాడీ ఉంటాడు.
ఆ ఫ్రెండ్స్ అయితే వాళ్ళ డాడీ కోసము వీళ్ళైతే ఇద్దరు గిఫ్ట్స్ రెడీ చేసిర్రు. సో ఇంకొకటి ఏంటంటే నేనైతే నేను మా ఫ్రెండ్తోనైతే కేక్ అయితే తెప్పించి పెట్టిన.
చెప్పొద్దు, ఫ్రెండ్స్ కూడా చెప్పొద్దు, చూస్తారు అంటే చూస్తారు
సో ఇప్పుడైతే మేమైతే కేక్ కట్ చేపిస్తాం, మా మళ్ళీకి సర్ప్రైజ్ ఇస్తాము. చూడండి, ఆయన అయితే బయట కూర్చుండు.
ఫ్రెండ్స్. ఇగో
ఏడి
అగ్గో
ఎటుపోయిండే? అవి ఆడ తిరుగుతుండు.
డాడీ, డాడీ కదా
అబ్బా ఒకసారి ఇక్కడ రావే, ఒకసారి అంటే ఇక్కడ కూర్చోను అంట.
ఇడ కూర్చో, ఇడ కూర్చో.
ఎందుకు? ఏంది కవర్ చేసిన?
కూసోయే,
ఏ కూర్చో, ఏ
ఏం వీడియో తీస్తారు?
ఏం లేదు కూర్చో నువ్వైతే.
కూర్చో.
ఏంది Father's Day?
Happy Father's Day daddy.
ఇవన్నీ నీవేనా?
ఇలా చాక్లెట్ ఉంది పిసుకకు.
ఆమెనే చేసి
నా లోపల లైటింగ్ లేదు మళ్ళా. ఇది ఎవరిది?
నాని ఇది
మరి అక్క ఏది?
అక్క చేయలే, అలా లేదు, అలా లేదు.
మమ్మీ ఏది?
ఆమె ఓన్లీ ఫాదర్ డాటర్, ఆమె నువ్వు
దింపాలే మళ్ళా. మరి ముఖం ఏది?
అంటే బ్యాక్ సైడ్ కెంచి, బ్యాక్ సైడ్ కెంచి అది
ఇదేంది వెనక? ఇది ఏంది ఇట్లా?
టోపీ.
టోపీ, అది
టోపీ అది జుట్టు
ఇది టోపా?
జుట్టు టోపీ పెట్టుకుండు.
Thank you. ఎవరిది? నువ్వే? ఇది నువ్వు చేసినావా?
నీకే.
Thank you.
ఇప్పుడు అది
ఇది నేను
ఇది ఇదేనా?
చదువు ఏం రాసిందో.
Happy Father's Day, I love dad, Father's Day, I love my dad,
I love my dad, Father's day.
Father's Day.
అయ్యో
thank you. ఆహా, ఈ మధ్యాహ్నము ఫోన్ తీసుకొని డ్రాయింగ్ చేస్తురు, ఇవేనా?
అవును.
అయ్యో నువ్వు రాగానే ఏం చేస్తారు?
తెలుసు తెలుసు, చూసినా నేను రాగానే బుక్ కింద రాసి పెట్టుకుంటారు.
బుక్ కింద దాచి పెడతారు.
ఆహా, ఇవేనా?
Father's Day.
ఇది ఎవరిది?
నాది. ఆ చింపు చింపాది.
అది గుండు జింపు
సర్ప్రైజ్ డాడీ.
చింపు.
అలాగేనా వస్తుంది.
కొంచెం
ఇది చిన్న చాక్లెట్ ఇచ్చిన మమ్మీ, ఇంత పెద్దగా ఉన్నా నేను.
అది తినే వరకు నీకు సార్
ఇది ఓపెన్
ఇదేంది
అవుతుంది.
చేయి, కింద గుంజు.
ఓపెన్ చేయి.
ఇట్లా కిందికి గుంజాలా?
ఎట్లా చేసింది చూడు, ఏమో
గుండు మొత్తం చిన్నదు.
మెల్లగా మెల్లగది.
ఓపెన్ చేయి. అవు.
ఏంది
వా మీసాలేసింది. You are the best daddy in world once again Father's Day.
Misa? Happy Father's Day, you are the best dad in world. Once again happy Father's Day. Thank you, thank you my dear childrens, thank you. నీదేది mummy మళ్ళా? అయ్యో ఇగో నీకోటి ఇస్తాను మళ్ళీ నాకు.
ఇది పెద్ద ఈ చైతన్య, ఈ చైతన్య.
ఇది నాకు మళ్ళీ నాకు. అరే
Happy Father's Day అను.
happy Father's Day అన్న.
happy Father's Day అను.
హ్యాపీ హ్యాపీ అను,
అను హ్యాపీ అను.
మమ్మీ చెప్తా చెప్పు.
హ్యాపీ చెప్పు, happy
Happy Father's Day.
Father's Day.
Thank you, thank you, thank you. ఇగో చాక్లెట్ తీసుకో.
అయ్యమ్మ
తీసుకోరా అని చెప్పేసి అడుగుతుంటే నాకు చెప్తలేరు.
మమ్మీ చెప్పింది నాకు తెలియదు.
టేబుల్ టేబుల్ తెప్పో సుంతక్క దగ్గరికి ఎంచి.
ఇక నాకు తెలియదు, మమ్మీ చెప్పింది చెవులా.
ఇక ఒక ఫోటో తీద్దాం రా, ఫోటో తీద్దాం రా. కేక్ తెచ్చి రా అయితే. ఇక
Happy Father's Day daddy. Father's Day daddy.
thank you, thank you, thank you,
ఇక్కడ నేను ఆయన మిన్నే కొట్టు, ఆయన మిన్నే కొట్టు.
A cake మీద కొట్టకు.
అది స్పార్కులు ఉన్నప్పుడు కొట్టొద్దు.
అది ఆరిపోయినాక కొట్టాలి.
డాడీ మీదనే కొట్టు, ఎవరి మీద కొట్టకు, డాడీ మీదనే కొట్టు పోయి.
అదే.
Happy Father's Day daddy.
thank you. చెప్పు నువ్వు.
Happy Father's Day daddy.
Thank you చెప్పు.
నువ్వు చెప్పు బుడ్డి.
ఒక్కసారి ఇక్కడ చూడండి అందరు.
హ్యాపీ.
Happy
Happy Father's Day.
Father's Day
ఒక స్పూన్ తీసుకురా బాబు.
ఉంది ఇంకా
ఉంది.
గాయత్రి బాబాయ్ వచ్చినట్టుంది,
నువ్వు తిన్నావా?
వచ్చిందా?
వచ్చిందా? పిలుచుకురా పో.
జాహ్నవి బాబాయ్ వచ్చినట్టుంది.
దా జల్దీ.
చెప్తున్నారా?
ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే నాకు సెలబ్రేట్ చేసారు Father's Day. First short film రా రికార్డ్ చేస్తున్నావా? మా యూట్యూబ్ ఫస్ట్ షార్ట్ ఫిలింలో మీ డాడీ యాక్టింగ్ చేసిండు, చూపిస్తా ఒకసారి అండి. ఇది మా ఫస్ట్ షార్ట్ ఫిలిం అనమాట. మేము ఫస్ట్ ఈ వీడియో నుంచే స్టార్ట్ చేసినాం షార్ట్ ఫిలిం.
మరి ఎట్లా?
ఇగో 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 ఈ ఫోటో, ఇగో ఇగో వాళ్ళ daddy
కింద పడతా బుడ్డి.
first channel పెట్టింది.
First short film ఇది.
2 వారాల నుంచి పని చేయండి ఆయన, అందు గురించి నేను కట్టలేకపోయినా నా పరిస్థితి.
బుడ్డి కిందకి దిగు.
ఈ నెలనే 26 తారీఖా?
ఈ నెలనే.
26.
26?
మల్లేష్ని అయితే మెచ్చుకుంటుండే.
నిజంగా చెప్తున్నా, నన్ను మా డాడీ లెక్క చూసిందంటే నువ్వే తెలుసా.
మరి ఇంకెవరు చూస్తారు మమ్మీ? ఇంకెవరు తర్వాత చూస్తారు? నేను పోయినాక కూడా చూసేది కూడా ఇంకా మొత్తం ఆయన్ని. ఎవరు ఆయమన్న లేరు. నాకు అందరు ఉండి చూస్తురా మమ్మీ? 5 మంది నా వెనక 4 ఉన్నారు, చూస్తురా?
అయ్యో ఎవరికి ఎవరు ఆరత్తమ్మా.
ఎవ్వరు కారు. నేను మొన్న అందరికి మంచిగా కొట్టుకొని వచ్చిన. ఇక ఏదో పోయిన 10 రోజులు అట్లా.
అయినా చాలా వరకు మా డాడీ నన్ను ఎట్లా ట్రీట్ చేస్తాడో నువ్వు అట్లా ట్రీట్ చేస్తావు తెలుసా నన్ను. నిజంగా చెప్తున్నా, నువ్వు ఫాదర్ని కూడా అట్లా చూడలేవు. కానీ
నువ్వెందుకు ఏడుస్తున్నావు మనీషా? మీ డాడీ గుర్తుకొచ్చిండా? మీ డాడీకి ఫోన్ చేయకపోయినా మళ్ళా? నువ్వెందుకు ఏడుస్తున్నావు? అయ్యో అయ్యో అందరు ఏడుస్తున్నారు, అందరు ఏడమంటే ఎడగూరి ఎడగూరి నేనున్నా మీ అందరికి వెనకరా. ఇగో మీ అందరికి నేను ఇది పడతా, ఇగో మీ అందరికి అర్థమైందా? మీ అందరికి ఒక ఏమంటారు, ఓ చెట్టు దగ్గర నిలబడతా మీ అందరికి.
అయినా డాడీ విలువ డాడీ లేని వాళ్ళకే మస్తు తెలుస్తుంది.
ఏంది నువ్వు ఏడిపి ఏడ్చి అందరిని ఏడిపిస్తున్నావు? మా జాన్ ఏడుస్తుంది, జాన్ don't క్రైమ్.
ఎందుకు ఏడుస్తున్నాయట?
మా జాన జాన
తాత గురించి మేము ఏడ్చినాము.
మా జానకంటే మా జానకు చాలా ఇష్టం తాత అంటే.
అబ్బో ఆ ఉయ్యాల లేచి ఏం ఊపేది,
ఈమెని గంట ఏ రోజంతా ఊపుతాడు ఈమెని ఉయ్యాల ఏంటి.
దొరసాని
బక్కగా లేచి
ఆమె ఏం చేస్తుండే, ఆమె ఉయ్యాలలో వేస్తే ఆమె సతాయిస్తుడే.
ఈమె మంచిగా వండేది.
ఉయ్యాలకేంచి ఇట్లా తలకాయ బయటికి తీసి తాత తాత అని పిలుస్తుండే, ఆయనకు డిస్టర్బ్ అవుతుండే. ఈమె అట్లా కాదు, ఈమె సోమరిపోతుంది కదా, పన్నదంటే 2-3 గంటలు అంటుండే. ఇక అంటుండే మా అమ్మ దొరసాని పండుకుందాక మంచిగా 2-3 గంటలు పండుకుంటది, నన్ను గింత సతాయించదు అంటుండే. అదేమో ఆట ఆడుతుండే, దాన్ని పట్టుకునేమో ఆమె నస్తాను ముప్పు తిప్పలు పెడుతుంది అని చెప్పి అది వచ్చి నాకు ఇచ్చిపోతుండే మా డాడీ. ఈమెను బాగా చూసుకుంటుండే మా డాడీ. ఎక్కువ చూసిందంటే జానవినే.
ఎందుకు గాయత్రి కూడా చూసేట.
ఈమెను స్కూల్కేంచి తీసుకురానికే పోయి కుక్కతో కరిపించుకుండు మా డాడీ.
అవు కుక్క కరిచింది.
అప్పుడు గాయత్రి లేదా హై స్కూల్లో వచ్చింది?
ఆమె 5 గంటలకు వస్తుండే, ఈమె 3:30కు వస్తుండే. ఈమె తీసుకురానిక పోయే కుక్కతో కరిపించుకుంది, కుక్క కరిచింది. ఈమెకు అంత తెలివి రాలేదు, ఆమెకు తెలివి వచ్చింది డాడీ చచ్చిపోయినప్పుడు నుండి.
సరే మరి అందరి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పేసి, హ్యాపీ ఫాదర్స్ డే చెప్పి లాస్ట్.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
నోరు వస్తలేదు.
జాను చెప్పు.
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే ఫ్రెండ్స్.
అత్తమ్మ మీ నాయన పేరు
మా నాయన పేరు కిష్టయ్య.
కిష్టయ్యనా? మీ నాయన పేరు?
ఆమె కళ్ళ నాయనంటే పానం,
బో చాలా పని మా నాయన.
మీ నాయనకా?
మా అమ్మ లేదు, మస్తు ప్రేమ.
మస్తు పానం ఆమెకు. వాళ్ళ అమ్మ మీద ఉండదు ఆమెకు.
ఎంతమంది మీరు అక్క చెల్లెలు తమ్ముళ్ళు?
ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు,
ఇద్దరు చెల్లెళ్ళా?
ఏమైనా బిగ్గు ఇంటికి.
నేనే పెద్ద.
బాయ్. మనిషి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు. మీ డాడీకి ఫాదర్స్ చెప్పిల్లా, వీడియో చూస్తాడు కదా, చెప్పు.
Happy Father's Day daddy.
Okay <laughs> bye చెప్పేసరి.
Bye.
Bye.
Bye friends.